Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాం. చిరకాలము నేను ప్రభు మందిరములో వసించెద నిరతం సంతసముగనుందున్. చిరకాలము నేను ప్రభు మందిరములో వసించెద నిరతం సంతసముగనుందున్. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపున్. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపున్. ఈ దిన వాగ్దానం వాక్యం చదువుకుందాము. నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీదున్నవి. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వేకోజామున ప్రభు గొప్ప నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన దావీదు వ్రాసినది. ఇది స్తుతి కీర్తన. దేవుడు రాత్రింబగళ్ళు యుగయుగాలకు గొప్పవాడు, స్తుతిపాత్రుడు. దేవుని గొప్పతనం ఎరిగిన వారు ఆయన గురించి ధ్యానం చేయాలి. అంత మాత్రమే కాకుండా ఆయన గురించి ఇతరులకు ప్రకటించాలి అని బోధించే కీర్తన ఇది. ఈ నేటి వాక్యంలో ఉన్నటువంటి మాటలు ఏమిటంటే, ఉపకారి, కనికరములు, ఈ రెండు మాటల్ని మిళితం చేస్తూ కీర్తనకారుడు చెప్పినటువంటి మాట, యెహోవా అందరికీ ఉపకారి.
ఆయన కనికరములు ఆయన సృష్టించిన సృష్టి అంతటి మీద ఉన్నవని చెప్తూ వచ్చాడు. నిజమే, ఆయన కనికరము సమస్త సృష్టి మీద ఉన్నది. ఆయన కనికరము, ఆయన దయ, ఆయన ఉపకారం ప్రతి జీవి మీద ఉన్నది. ఆయన కనికరం గలవాడు కనుకనే ఋతువులు వస్తున్నాయి, సూర్యచంద్రాదులు మన కొరకు ఉన్నారు, పగలు కలుగుతుంది, రాత్రి కలుగుతుంది, వర్షాలు వస్తున్నాయి, సమస్తమైనటువంటి జీవకోటికి ఆహారం దొరుకుతున్నది. ఇది ఆయన కృప. ఆయన కృప ద్వారా సర్వ సృష్టి జీవిస్తున్నట్లుగానే ప్రాముఖ్యంగా మనుష్యులు ఆయన కృప ద్వారా రక్షణ పొందినటువంటి విషయాన్ని మనం దృష్టి అందించుకోవాలి. ఆయన మనల్ని రక్షించినది మొదలుకొని నేటి వరకు కూడా ఆయన కృప, ఆయన ఉపకారం మన మీద ఉన్నది కనుక మనం బ్రతికి ఉన్నాం, కనుక మనం జీవిస్తూ ఉన్నాం. ఈ సమయంలో రక్షింపబడిన బిడ్డలంగా, ఆయన చేత ప్రేమింపబడిన బిడ్డలంగా మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయనను మనము ఘనపరచాలి, ఆయన నామం నిత్యం మనం స్తుతించాలని కీర్తనకారుడు మొట్టమొదటి వచనంలో నూట నలభై ఐదులో తెలియజేస్తూ వచ్చాడు. కనుక ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ధన్యకరమైన సమయాన్ని బట్టి నిన్నటి దినమంతా మనల్ని అందరినీ కాపాడి ఎన్నో ఇరుకులు ఇబ్బందుల నుంచి, అవసరాల నుంచి మనల్ని రక్షిస్తూ, తప్పిస్తూ, పోషిస్తూ ఈ రాత్రంతా చక్కని నిద్రనిచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చి వేకువజామున మనకు మంచి తరుణం ఇచ్చాడు కదా. ఎంత గొప్ప ఉపకారం ఈ లోకంలో ఎవరు చేస్తారు? కాబట్టి ఆ యొక్క గొప్ప దేవునికి మనము ఈ వేకువజామున స్తుతులు స్తోత్రాలు చెల్లించాల్సిన అవసరం ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని మనము మనసారా స్తుతించాలి. అయ్యా, నీవు మమ్మల్ని రక్షించినావు, అంత మాత్రమే కాదు, మా ప్రాణాత్మ దేహాలకు రక్షణ వలయాన్ని ఇచ్చి మేము ఎక్కడ సంచరించినా, మేము ఎక్కడ తిరిగినా నీవు మాకు కాపరిగా ఉన్నావు, మా తలనంటి ఉంటున్నావు, మాకు ఆహారం ఇస్తున్నావు, మాకు సేద తీరుస్తున్నావు, నీ మందిరంలో చోటు ఇచ్చావు. చిరకాలము నీ మందిరంలో మేము నివాసం చేసే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు మేమేం చెల్లించగలము? హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు తప్ప అని వేకోజామున దేవుని మనం యాది చేసుకొని మనసుంచుకొని ధ్యానం చేస్తూ దేవుని ఆరాధించే బదులమే ఉంటున్నాం. అలాగున మనం ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధించాల్సిన సమయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రేమ, నీ దయ, నీ ఉపకారం ఎంతో గొప్పది. మేము నశించిపోకుండా ప్రభువా నీ కృప మా మీద విస్తరింపజేసి ప్రభువా, మమ్మల్ని మరొక దినంలోనికి ప్రవేశింపజేసి మీరు మాకు ఇస్తున్న సకలాన్ని బట్టి వందనాలు, నీ ఉపకారాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతా నీ యొక్క కృపచేత మమ్మల్ని కాపాడి సంరక్షించి భద్రపరిచి మేము అనేకులకు ప్రభువా నీ యొక్క సువార్తను ప్రకటించే వారంగా ఉండడానికి సహాయపడమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.